ఒక మనిషిని వందేళ్లు గుర్తుపెట్టుకోవాలంటే వందేళ్లు బతకాల్సిన అవసరం లేదు. ఒక్కరోజు చాలు. అతను సాధించిన విజయాలు అతణ్ణి వందేళ్ల వరకు బతికిస్తాయి. నిజం గుండెల్లో ఎప్పుడూ మెరిసే ఒక పవర్. అతనే మన institute founder and chairman Shri Shyam sir. Success కి కేర్ ఆఫ్ అడ్రస్.
అందరికీ నమస్కారం. విజేతలకు, విజేతల తల్లిదండ్రులకు, ప్రస్తుతం శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న విద్యార్థులకు, రేపు కాబోయే SI అండ్ constable విద్యార్థులకు, అధ్యాపక అధ్యాపకేతర బృందానికి అందరికీ నమస్కారం. నాకు కాకినాడ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నాకు బ్రతుకునిచ్చింది, నాకు ప్రగతినిచ్చింది, చాలా మందికి నా ద్వారా భవిష్యత్తుని అందించింది. అలాగే ఇక్కడ సముద్ర కెరటం అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఎగిసి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు, మళ్ళీ మళ్ళీ లేస్తున్నందుకు అన్న వాక్యాలతో నా ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాను. shyam institute సుదీర్ఘ ప్రయాణంలో 20,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలను సాధించామని, అలాగే మరెంతో మంది విజేతలను తయారు చేయడానికి నిరంతరం పరిశ్రమిస్తున్నామని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నా జీవితంలో అద్భుతమైన రోజు. నేను నా విద్యార్థులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న రోజు. సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ పండగలు కలిపితే ఏ విధంగా ఉంటుందో అంత సంబరంగా ఉంది ఇక్కడ.
ఈ సభలో ఒకవైపు తమ బిడ్డలు ఉద్యోగాలు సాధించారని తల్లిదండ్రుల యొక్క కాళ్ళల్లో ఆనంద బాష్పాలు, మరొక వైపు ఉద్యోగాలు సాధించిన విద్యార్థుల యొక్క స్ఫూర్తిదాయక కథలు, మరోవైపు రాబోయే నోటిఫికేషన్లో ఉద్యోగము సాధించాలని ఉరిమే ఉత్సాహంతో ఉన్న విద్యార్థుల యొక్క ఈ ఆనందం ఆకాశమే హద్దుగా ఉన్నాయి. నాలో మరింత పట్టుదలను పెంచి 1000 రెట్లు వేగంతో రేకట్లా దూసుకుపోయేలా ప్రేరణ కల్పిస్తున్నాయి. ఈ సభలో సక్సెస్ మీట్తో పాటు shyam institute ఏర్పడి 25 వసంతాలు పూర్తి చేసుకుని సిల్వర్ జూబిలీ వేడుకలు జరుపుకుంటున్న రోజు కూడా. ఈ సమయంలో AP constable 2025 ఫలితాలలో 6014 పోస్టులకు గాను 4673 పోస్టులు. నేను కోచింగ్ ప్రారంభించినప్పుడు, టెస్టులు పెడుతున్నప్పుడు ఆ సమయంలో చెప్పిన మాట, మనకి 5000 ఉద్యోగాలు వస్తాయి. మరి పాత పిల్లలు ఎవరైనా గుర్తుందో లేదో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. స్టేట్ ర్యాంకులు మనకే వస్తాయి, జిల్లాలో మెన్ ఉమెన్ ర్యాంకులు కూడా మనకే వస్తాయి. ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత కాదు నేను చెప్పడం, రిజల్ట్ రాకముందు కోచింగ్ జరుగుతున్నప్పుడు, టెస్టులు రాస్తున్నప్పుడు ప్రతి వారం చెప్పిన మాటలు, ఆ మాటలు నిజమయ్యాయి. మీరు చూశారు, విన్నారు. కాబట్టి 6014కి 4678 పోస్టులతో పాటు మేలు ఫిమేల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు, ఏపీఎస్పిలో స్టేట్ 1 నుంచి 10 ర్యాంకులు, జిల్లా ర్యాంకులు మెన్ ఉమెన్లో అన్ని జిల్లాల్లో 3 జిల్లాల్లో సెకండ్ ర్యాంకులు మినహాయించి మిగతా అన్ని ర్యాంకుల్లో ఫస్ట్ ర్యాంకులు సాధించామని మీకు సంతోషంగా తెలియజేస్తున్నాను. ఇంత ఆనంద సమయంలో నా మనసు వేసిన తొలి అడుగు, ఎక్కిన తొలి మెట్టు, పొందిన తొలి పరాజయము, పడ్డ అవమానాలు, ఎదుర్కొన్న అవహేళనలు, అవరోధాలను గుర్తు చేస్తుంది. నేను ఒంటరిగా గడిపిన రాత్రులు, ఆకలి దప్పులతో అలమటించిన రోజులు, చిరిగిన చొక్కాతో నేను పడ్డ అవమానం నాకు గుర్తుకు వస్తుంది. నా తొలి ప్రయాణం నా కళ్ళ ముందు కనబడుతుంది. విద్యార్థులారా, ఇప్పుడున్న ఎత్తైన భవనాలు, బ్రహ్మాండమైన క్లాస్ రూములు, సౌకర్యవంతమైన జీవితం ఇది కాదు నా జీవితం. నాకు 10 సంవత్సరాల వయసు వచ్చే నాటికి అనారోగ్యంతో అమ్మా నాన్నలు మరణించారు. చిన్నప్పుడు నేను, నా తమ్ముడు, నా చెల్లి అనాథులయ్యాం. నా పేదరికం నాకు చాలా పాఠాలు నేర్పింది. ఆకలి బాధలకు అర్థం చెప్పింది. ఎదగాలనే సంకల్పాన్ని ఇచ్చింది. దానితో ప్రభుత్వ ఉద్యోగ సాధనే నా లక్ష్యంగా చేసుకున్నాను. నేను sub inspector ప్రిపేర్ అవుతున్నప్పుడు నా రూమ్మేట్స్కి వచ్చే సలహాలను నేను వాళ్ళకి రెక్టిఫై చేసేవాడిని. ఈ సమయంలో వాళ్ళు అన్న మాటలు, నువ్వు బాగా చదువుతున్నావు, నాలెడ్జ్ నీకుంది, నువ్వు వచ్చే పిల్లలకి 4 క్లాసులు చెప్తే బాగుంటుంది అనే చెప్పిన మాటల వల్ల నేను కొంతమందికి కోచింగ్ చెప్పడం వల్ల ఆ క్రమంలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. ఈ 25 సంవత్సరాల్లో నేను పొందిన విజయాలు మాత్రమే మీకు కనిపిస్తున్నాయి. వాటి వెనక నేను పడిన అవమానాలు, కష్టాలు మీకు తెలియదు. నేను కేవలం నా కష్టాన్ని, ఆశయాన్ని మాత్రమే నమ్ముకుని ఎదుగుతుంటే, కూలివాడి కొడుకు, గ్రామీణ ప్రాంతానికి చెందిన వ్యక్తి ఈ స్థాయి విజయాలు పొందడం భరించలేక కొంతమంది అడుగడుగున నేను వేసే ప్రతి అడుగులోనూ సామాజిక వ్యవస్థను చూపించారు. అలాగే కొన్ని శక్తులు కావాలనే నన్ను తొక్కేయాలనుకున్నారు. నా జీవిత ప్రతి మలుపులోనూ ఇటువంటివి ఎదురవుతూనే ఉన్నాయి, వస్తున్నాయి. ఇప్పుడు కూడా గురవుతూనే ఉన్నాను. నాకు జరిగిన అవమానాలకు నా గెలుపు ఆయుధాలుగా మార్చుకున్నాను. నన్ను అవమానించిన వారికి నా విజయాలతో సమాధానం చెప్పాను. నన్ను తొక్కేయాలనుకున్న వారికి అందనంత ఎత్తుకి ఎదిగాను. ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో, పనికి మాలిన పత్రికలలో నా మీద, shyam institute మీద అబద్ధపు ఆరోపణలు చేస్తూ ప్రతిరోజు ఏదో ఒకటి రాస్తూనే ఉంటున్నారు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. అలాగే నన్ను మానసికంగా దెబ్బతీయాలని చూస్తున్నారు. మానసికంగా దెబ్బతీస్తే ఆ మానసికమైన దెబ్బలాటలో నేను ఆలోచించలేను, మూలన పడతాను. దాని ద్వారా ఇన్స్టిట్యూట్ డ్యామేజ్ అవుతుంది, ఫలితాలు తగ్గుతాయని మానసికంగా దెబ్బతీయాలని చూస్తున్నారు ఇప్పుడు కూడా. కానీ వాళ్ళకి తెలియదు, నేను ఆల్రెడీ మానసికమైన రోగిని. నా మానసిక రోగం ఏంటో తెలుసా? శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ప్రతి ఒక్కరిని, ప్రతి పేద విద్యార్థిని ఉద్యోగంతో పంపించాలనే మానసిక రోగంతో బాధపడుతున్నాను. ఆ రోగం వాళ్ళకి తెలియదు. నాకు మందు కూడా shyam institute పిల్లలే. వాళ్ళు సక్సెస్ అయ్యి వెళ్తే ఆ రోజు మానసిక రోగం తగ్గుతుంది, మళ్ళా నెక్స్ట్ నోటిఫికేషన్ స్టార్ట్ అయిపోతుంది. అది shyam institute పై ఆరోపణలు చేస్తున్న వారికి, చేసిన వారికి నేను ఒకటే చెప్తున్నా, నేను అద్దాల మేడ నుండి రాలేదు.
అట్టడుగు పేదరికం నుండి వచ్చాను. మీరు రాళ్ళు వేస్తే అద్దాల మేడలా నాశనము కాను, కానీ మీరు విసురుతున్న రాళ్లతో అద్భుతమైన కోట నిర్మిస్తాను. నా అద్భుతమైన కోట నిర్మాణానికి నెగిటివ్ రాళ్ళు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఎన్ని అవరోధాలు అడ్డంకులు కల్పించిన ఇన్స్టిట్యూట్కి వచ్చిన ప్రతి విద్యార్థి ఉద్యోగంతో వెళ్ళాలనే సంకల్పం ఉన్న నాకు నా మనసులో ద్వేషానికి చోటు లేకుండా పోయింది. shyam institute వచ్చిన ప్రతి విద్యార్థి ఉద్యోగంతో వెళ్ళాలి అనే సంకల్పం నా మనసులో బలంగా ఉండడం వల్ల ద్వేషానికి చోటు లేదు. అదేవిధంగా వాళ్ళు విమర్శించే విమర్శలకు సమాధానం ఇవ్వడానికి సమయం లేదు. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, ఇంత కష్టపడి విద్యార్థులను ఉద్యోగులుగా తీర్చిదిద్దుతున్నా నన్ను ఘోరంగా అవమానిస్తున్నారు. కొందరైతే విద్యార్థులు కూడా రెచ్చగొడుతున్నారు. నేను ఏ విద్యార్థుల కోసం అహర్నిశలు కష్టపడుతున్నాను, వారినే ఆయుధాలుగా మలుచుకుని నన్ను బాధ పెట్టారు. ఇంకెందుకు కష్టపడడం, ఇంకెందుకు అవమానాలు పడడం అని చాలాసార్లు అనిపించింది. అప్పుడే గుర్తొస్తుంటుంది ఒక పేద తండ్రి నాతో అన్న మాటలు, నా కొడుకుకు ఉద్యోగం మీ వల్లే వచ్చింది, నా కుటుంబాన్ని మీరే నిలబెట్టారు, ఆడపిల్ల మా ఇంటికి అప్పు అనుకున్నాం, మీ చేతిలో పెడితే ఎస్ఐగా మార్చి మా ఇంటి ఆస్తిగా చేశారు అని ఒక పేద తల్లి అన్న మాటలు గుర్తొస్తుంటుంది. అపనమ్మకంతో, అమాయకత్వంతో అల్లరి చిల్లరగా నా వద్దకు కోచింగ్ వచ్చిన విద్యార్థులు ఉద్యోగం సాధించి యూనిఫామ్ ధరించి ఆత్మవిశ్వాసంతో నాకు చేసే సెల్యూట్లు నాకు గుర్తుకొస్తాయి. ఇలాంటి సంఘటనలు రోజు నాకు తారసపడుతూనే ఉంటాయి. ఇవే నన్ను ముందుకు నడిపిస్తున్నాయి. నాకు ఉత్సాహాన్ని, కోట్లు సంపాదించిన రాని ఆనందాన్ని ఇవే ఇస్తున్నాయి. shyam institute నడపడానికి ఎందరో మీ విజయాలే, మీ స్ఫూర్తిదాయక గాథలే. తెలుగు రాష్ట్రాల నిరుపేద మధ్య తరగతి విద్యార్థులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో విజేతలుగా తీర్చిదిద్దడం కోసం నేను ఎంతో ఇష్టంగా సంపాదించుకున్న ప్రభుత్వ ఉద్యోగం కూడా వదిలి అదే లక్ష్యంగా శ్రమిస్తున్నాను. ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది విజేతల తల్లిదండ్రులకు. ఎందుకంటే constable ఎగ్జామ్ ఆలస్యమైనప్పటికీ, అంటే ఆలస్యం అంటే మామూలు ఆలస్యం కాదు, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పట్టిన సమయం. ఆ సమయంలో కొంతమంది తల్లిదండ్రులు ఆర్థిక భారాన్ని మోయలేక, ఆ శ్రమలు భరించలేక వారి పిల్లల్ని మధ్యలో డ్రాప్అవుట్ చేస్తే, ఈ విజేతల తల్లిదండ్రులు మాత్రం నువ్వు కష్టపడరా, నువ్వెంతకాలం ఉన్నా ఉండు అక్కడ, నువ్వెంతకాలం చదువుతావో చదువు, ఆ ఆర్థిక భారం ఏదో, ఆ శ్రమలు ఏదో, ఆ కష్టాలు ఏదో మేము పడతాం, నువ్వు చదువుకో అని ఒక ఆర్థిక భరోసా ఇచ్చి అంతకాలం కూర్చోబెట్టి చదివించిన విజేతల తల్లిదండ్రులకు నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అవునా కాదా?
చెప్పాలి మీరు. 5 సంవత్సరాలు ఒక చోట కూర్చోబెట్టి నెలకు 6,000 పంపించి కొన్ని వేల ఖర్చు పెట్టి ఒక నిరుపేద కుటుంబం చదివించాలంటే మాట్లాడండి, మాటలు కాదు. కానీ ఆ విధంగా చేసిన తల్లిదండ్రులు నిజంగా ఆ తల్లిదండ్రులు ఉన్నందుకు ఆ విజేతలు ఎంతో అదృష్టవంతులుగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ విజయానికి నా వెనక నాకు అండగా ఉన్న అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ. కానిస్టేబుల్స్ 2025 ఫలితాలు నా జీవితంలో చాలా ప్రత్యేకం. 25 సంవత్సరాల్లో ఇంత రిజల్ట్ ఆల్రెడీ చెప్పాను. 6014 పోస్టులకు గాను 4678 పోస్టులు స్టేట్ ర్యాంకులు, జిల్లా ర్యాంకులతో పాటు. అలాగే 4678 కుటుంబాలను సామాజికంగా ఆర్థికంగా నిలబెట్టామనే సంతృప్తి కలిగింది నాకు. ఈ విజయం వెనుక మీరు మేము పడ్డ 4 సంవత్సరాల కష్టం మీకు తెలుసు. రాష్ట్రంలో 23 సెంటర్స్లో 280 మోడల్ టెస్టులు నిర్వహించాం. 280 మోడల్ టెస్ట్ అనే దానికన్నా 281 మోడల్ టెస్టులు అనడం అనేది కరెక్ట్ అనిపిస్తుంది నాకు. ఎందువల్లంటే 280వ టెస్టు అంటే జూన్ 1 ఎగ్జామ్ జరిగింది, వారం ముందే 280వ టెస్ట్ రాసి వెళ్ళారు. జూన్ 1వ తారీఖుని 281వ టెస్ట్ రాశారు. ఆ ముందు రాసిన టెస్ట్కి గవర్నమెంట్ టెస్ట్కి ఏ విధమైన పెద్ద తేడా లేదు. సేమ్ shyam institute టెస్ట్ లాగా ఉంది, shyam institute బిట్లే ఉన్నాయి అన్నది తెలిసింది. కాబట్టి 281 మోడల్ టెస్టులు పెట్టాము గవర్నమెంట్ మోడల్ టెస్ట్తో కలిపని నేను సవినయంగా తెలియజేస్తున్నాను. చాలా సంస్థలు ఉన్నాయి, 1-2 టెస్టులు పెట్టి ఆగిపోయాయి. కానీ మాకు ఎన్ని అవరోధాలు వచ్చినా ఆగలేదు. ఎందుకో తెలుసా? మేము ఆగిపోతే మీరు ఆగిపోతారని, మేము వదిలేస్తే మీరు వదిలేస్తారని కనుకనే టెస్ట్ సిరీస్ కొనసాగించాం. ఇన్ని వేల ఉద్యోగాలు సాధించడంలో మేము నిర్వహించిన టెస్ట్ సిరీస్ అతి కీలకమైన పాత్ర పోషించిందని మీ అందరికీ తెలిసిందే. 8 గంటల క్లాసు చెప్పిన అధ్యాపకులతో ప్రతి వారం టెస్ట్కు ప్రశ్న రాయించాలి.
వాటికి ఎక్స్ప్లెనేషన్ వీడియో 20 మంది అధ్యాపకులతో చేయించి ఆదివారం పరీక్ష పూర్తయ్యే సమయానికి మీ యాప్లో పెట్టాలి. ఇది ఒక యుద్ధంలా చేస్తేనే తప్ప పూర్తి కాదు. ఈ కష్టాలు భరించలేకే కొంతమంది ఫ్యాకల్టీ shyam institute నుండి వదిలి వెళ్ళిపోయారు.
ఈ కష్టాలు భరించలేక, ఈ ఎగ్జామ్కి సంబంధించి బిట్లు రాయలేక, వాటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చేయలేక, వేరే చోట ఈ బాధలు ఉండవు, వేరే చోట క్లాసులు చెప్పేసుకుంటే సాయంకాలం ఇంటికి వెళ్ళిపో హాయిగా నిద్రపోవచ్చు అని.
ఇక్కడ అలా ఉండదు, రాత్రి పగళ్ళు ఒకటే, క్లాసులు చెప్పడం, టెస్టులు రాయడం, మెటీరియల్ తయారు చేయడం, అదే పని. ఆ విధంగా పొల్లు పోయింది, ఒరిజినల్ ధాన్యం మిగిలింది, ఆనిముత్యాలు మిగిలాయి. ఆ ఆనిముత్యాలే వీళ్ళందరూ. మొదటి ప్రయత్నంలో డిఎస్సిలో స్టేట్ ర్యాంకులు సాధించాం, 704 ఉద్యోగాలు సాధించాం. మొదటి ప్రయత్నంలో గ్రూప్ 2లో స్టేట్ ర్యాంక్తో పాటు 246 మందిని సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం పంపించాం. ఇది సాధ్యమా ఎవరికైనా? ఎవరికైనా సాధ్యమా? సాధ్యం కాదు. ఆ సాధ్యం కాదనడానికి అలాగే 2023 ఎస్ఏ ఫలితాలలో మెన్ ఉమెన్లో స్టేట్ ర్యాంకులు 411 పోస్టులకు 343 ఎస్ఏ ఉద్యోగాలు సాధించాం. ఎలా వచ్చేసాయి ఉద్యోగాలు అని ఎప్పుడు గుర్తొచ్చిందంటే, వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత, ఉద్యోగంలో జాయిన్ అయిపోయిన తర్వాత అప్పుడు ఒక పనికిమాలిన పత్రిక గుర్తొచ్చింది, ఎలా ఇన్ని పోస్టులు వచ్చినాయి నీకని. అందువల్లండి నా మీద అసూయ, ద్వేషం కనపడితే ఏదో చెయ్యాలని, ఏదో కొట్టాలని, ఏదేదో చేయాలని మొత్తం స్టేట్ మొత్తం ఏకమైపోయింది. కానీ స్టేట్ మొత్తం ఏకమైనా నాకు ఏమి జరిగినా నాకే ఇబ్బంది లేదు. నేను shyam institute వచ్చిన ప్రతి విద్యార్థిని ఉద్యోగ తయారు చేసి పంపించడమే నా ప్రధాన ధ్యేయం. నేను ఇంకేమి పట్టించుకోను, నేను ఏమీ వినను, నేను ఏమీ చూడను, ఒక సినిమా తప్ప. కానీ మిమ్మల్ని విజేతలుగా తయారు చేసే క్రమంలో, ఇటువంటివేమీ పట్టించుకోను. విమర్శించాలని తెలిసేవారు ప్రతి విషయాన్ని లోపంగానే భావిస్తారు. ఉద్యోగాలు సాధించిన విద్యార్థులారా, మీరు నాకు కొన్ని వాగ్దానాలు చేయాలి. నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా నిన్ను కన్న నీ తల్లిదండ్రులను, నీ తోబుట్టువులను నిర్లక్ష్యం చేయకు. నిజాయితీగా ఉద్యోగం చేయండి. అడ్డదారిలో సంపాదించే రూపాయి అనార్థాలకు దారితీస్తుంది. అహంకారానికి పోకండి. నువ్వు ఏ స్థాయి నుండి వచ్చావో మర్చిపోకండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒత్తిడి గురై తీవ్రమైన నిర్ణయాలు తీసుకోకండి. జీవితం చాలా విలువైనది. కొంత సమయాన్ని కుటుంబంతో గడపండి. కానీ నేను గడపట్లేదు, ఎందువల్ల? నేను మానసిక రోగిని కాబట్టి.
నా పిల్లలే నా సర్వస్వం కాబట్టి, వాళ్ళని ఉద్యోగస్తులే తయారు చేయడం నా సర్వస్వం కాబట్టి నేను గడపలేకపోతున్నాను. అక్కడ ఉన్నా ఇక్కడే గుర్తొస్తుంటుంది నాకు. అలా తయారవకండి ఎవరని. శారీరకంగాను మానసికంగాను ఎప్పుడూ ఫిట్గా ఉండండి మా సార్లాగా. రోజు ఉదయం మీరు గ్రౌండ్ చూడండి, బోట్ క్లబ్లో మొత్తం సార్లు అందరూ బోట్ క్లబ్లో వాకింగ్లో ఉంటారు అందరూ కూడా. అలాగే ఈ ప్రయత్నాన్ని ఇంతటితో ఆపకండి, ఈ ఉద్యోగంతో సంతృప్తి చెందకండి, ఇంకా ఉన్నత శిఖరాలు చేరడానికి ప్రయత్నించండి. నా సహకారం ఇప్పటి వరకు ఏ విధంగా అందిందో భవిష్యత్తులో కూడా ఆ విధంగా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధమా? ఇక కోచింగ్ తీసుకుంటున్న విద్యార్థులారా, ఇప్పుడు ఉద్యోగాలు సాధించిన విద్యార్థులందరూ ఎస్ఐ విజయోత్సవ సభలో మీ ప్లేస్లో కూర్చున్న వాళ్ళే, వాళ్ళ మాటలు విన్న వాళ్ళే. ఆ మాటలు విని స్ఫూర్తిని పొంది ఇప్పుడు వాళ్ళు ఈ స్టేజ్కి వచ్చారు. రాబోయే విజయోత్సవ సభలో మీరు ఉద్యోగాలు సాధించి మీ తల్లిదండ్రులతో కలిసి పాల్గొనాలి. పాల్గొంటారా? పాల్గొంటారా? మరో విజయోత్సవ సభ చేయడానికి నేను సిద్ధం. పాల్గొనడానికి మీరు సిద్ధమా? పాల్గొనడానికి మీరు సిద్ధమా? తల్లిదండ్రులతో వస్తారా? ఇక చివరిగా ఒక మాట చెప్పాలి. shyam institute బలం విద్యార్థులు, బలహీనత కూడా విద్యార్థులే. మీరు గెలిస్తే మేము గెలుస్తాం, మీరు ఓడిపోతే మేము ఓడిపోతాం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గెలిచిన వారు మరిన్ని విజయాలు సాధించాలని, గెలిచిన వారి స్ఫూర్తితో మిగిలిన విద్యార్థులు గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈ 25 వసంతాల కాలంలో శ్యామ్ ఇనిస్టిట్యూట్కి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you, thank you, thank you, thank you, thank you very much. Thank you అండి.